హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకో కొత్త డిజైన్ అయితే చూసేద్దాము. అయితే షార్ట్ వీడియో అయితే నేను పోస్ట్ చేశాను కదా, అయితే లెహంగా శారీ దాంట్లో ఇంకా క్లాత్ అయితే మిగిలిందండి. అందుకని ఇంకొక చిన్న పాప కోసం అని చెప్పేసి శారీ క్లాత్ని కింద అంటే లెహంగా లాగా చేసేసి పైన అయితే నేను ఎక్స్ట్రా బయట తీసుకొచ్చి దానికి సేమ్ డిజైన్ చేస్తున్నాను. అంటే ఇది వచ్చేసి బ్యాంగిల్స్ కోసము సైడ్కి, ఎందుకంటే embroidery బ్యాంగిల్స్ అని నేను మొన్న అంటే నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టాను, వాటి గురించి చేస్తున్నాను. అవి సైడ్కి వచ్చేసి ఇదైతే డిజైన్ అయితే మామూలుగా అయితే అది పెద్దవాళ్ళదండి, నెక్ బ్యాక్ నెక్, దాన్ని బోట్ నెక్, అదే పాట్ నెక్, దాన్ని తీసుకొని ఇట్లా చిన్నపిల్లలకి రీసైజ్ చేశాను, అంటే సైజుకి తగ్గట్టు. ఇది మనకు డిజైను. అక్కడ మిడిల్లో పార్ట్ అంతా తీసేసి నేను ఇప్పుడు ఇలా డిజైన్ చేశాను. అక్కడ చూడండి మీకు గ్యాప్ కనిపిస్తుంది కదా, ఆ గ్యాప్ లాగా అలా చేసి చేశాను. అదైతే అది మా పాపది, ఇది ఇంకొక చిన్న పాపది. ఇట్లా రెండు చేశాను. రెండు అంటే మా పాప సైజు వేరుంటుంది, వేరే పాప వాళ్ళ సైజు వేరుంటుంది కదా, అందుకే డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్. అది మిడిల్లో ఏంటంటే అది ఎక్స్ట్రా వేస్ట్గా పోతుంది కదా అనేసి నేనైతే బ్యాంగిల్స్ కోసము సైజ్ మెజర్మెంట్స్ తీసుకున్నాను. దాన్ని నేను మెజర్ చేసుకోవడానికి ఆ మిడిల్లో జస్ట్ నేను శాంపుల్గా వేసిన అవి అన్నమాట. అంటే మనకి సైజు సరిపోతుందా లేదా, నీట్గా వస్తుందా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తర్వాత ఇక్కడ నేను బ్యాంగిల్కి అయితే లైన్ వేసాను. అది కూడా నేను సిస్టంలో సెట్ చేసుకొని 1 by 1 అలా చేశాను. ఇదైతే మనకు నీట్గా వస్తుంది. ఇక్కడ మనకి చూడడానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట డిజైన్ అనేది. ఇలా ఇది బ్యాంగిల్కి సరిపోయేటట్లు నేను ఆ లెంత్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్, జస్ట్ ఇవి 2 హ్యాండ్స్. నేను ఇందా పఫ్ డిజైన్ పెట్టిస్తున్నాను హ్యాండ్స్కి. మనకు ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది హ్యాండ్స్కి, చాలా నీట్గా కనిపిస్తుంది, అంటే హెవీగా లుక్ వచ్చేస్తుంది డిజైన్ చూడడానికి కూడా. అందుకని చెప్పేసి నేను అలా డిజైన్ చేశాను. అంటే మనము ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. ఇదేంటంటే ఇక్కడ మనము మిషన్లో చేంజ్ చేసేది కాదు, ఇది సిస్టంలో చేంజ్ చేసి నేను ఇక్కడ పెట్టాను. మనకు మిషన్లో అయితే రాదు, మనం ఎలా అంటే అలా చేంజ్ చేసుకోవడానికి. ఇది సిస్టంలో చేంజ్ చేసి సిస్టంలో మనకు దానిది సపరేట్ యాప్ ఉంటుంది, దానికి తగ్గట్టు చేసుకొని మనం చేసుకోవాలి. ఇదైతే మిషన్ మీద నేను 2 సైడ్స్ అంటే థ్రెడ్స్ లేవకోకుండా స్టిచ్ చేసేసాను. చేసి ఆల్రెడీ ఒక బ్యాంగిల్కి ఇలా చూసేసాను చూడండి, ఇలా చేసేసుకోవాలి. అంటే నేను ఒకటే దాంట్లోనే మొత్తం పెట్టేస్తున్నాను, ఊరికే అటు ఇటు ఎందుకని చెప్పేసి ఇలా మొత్తం చేసేసుకొని నీట్గా అయిపోతుంది కాబట్టి మనకు థ్రెడ్ అనేది అటు ఇటు పోకుండా ఉంటుంది. నేనైతే ఇలా కాటన్ థ్రెడ్ అనేది తీసుకొని ఇవి బ్యాంగిల్స్ పాతవి ఇంట్లో ఉంటే 2 బ్యాంగిల్స్ కలిపి నేను దానికి గమ్ స్టిచ్ చేశాను. అందుకని చెప్పేసి అది అట్లనే అతుక్కొని ఉన్నాయి 2 బ్యాంగిల్స్. ఎక్స్ట్రావి అంతా సైడ్కి కట్ చేసేసి ఇప్పుడు దీన్ని ఎగ్జాక్ట్గా మనం బ్యాంగిల్ పైన పెట్టేసి నేను గమ్ కానీ ఏం అంటించలేదు, జస్ట్ ఓన్లీ థ్రెడ్ తోటే స్టిచ్ చేస్తూ వెళ్ళిపోయాను.
మనకేంటంటే ఎక్స్ట్రా క్లాత్ కింద వదులుకున్నాను కదా, అది మనకి ఎగ్జాక్ట్గా టైట్గా ఉండేటట్లు నేను కుట్టేస్తున్నాను. సేమ్ కలర్తో కుట్టామనుకోండి మనకు నీట్గా వస్తుంది. చాలామంది థ్రెడ్ బ్యాంగిల్స్ అని, మగ్గం వర్క్ బ్యాంగిల్స్ అని అన్నీ చూసింటారు. ఇట్లా embroidery బ్యాంగిల్స్ అయితే ఇదేంటంటే చిన్నపిల్లలకు కూడా మనకి ఏం కుచ్చుకోవు, కొద్ది రోజుల తర్వాత బీడ్స్ పోతాయి అట్లానే ఏముండదండి. ఇప్పుడు కుందన్స్ కూడా వస్తున్నాయి కదా చాలా హైలైట్గా. మనం అవేంటంటే మనం అవి వేసుకున్నంతసేపు ఏవైనా చాలా జాగ్రత్తగా ఉండాలి, శారీకి పట్టేస్తాయి, హెవీగా ఉంటాయి, అది తెలుసు, చాలా బాగుంటాయి. కానీ ఇవైతే చిన్నపిల్లలకి ఏంటంటే వాళ్ళకి కుచ్చుకోకుండా చాలా స్మూత్గా బాగుంటాయి. క్లాత్వి కాబట్టి చాలా డిఫరెంట్గా ఉంటాయి. మనం క్లాత్ బ్యాంగిల్స్ కూడా చాలా చూస్తుంటాం కదా, అలాంటి దాంట్లోనే ఇది embroidery అనమాట. మనకి కుందన్స్ నేను ఏం పెట్టలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా అని. అసలే మా పాప కొంచెం గుచ్చుకున్న తీసి పక్కకు పడేస్తుంది, అందుకని చెప్పేసి నేను నీట్గా చేయాలని కుందన్స్ కానీ మనం దీనిపైన కావాలంటే కుందన్స్ అలాంటివన్నీ పెట్టుకోవచ్చు. నేను అలాంటివన్నీ ఏం పెట్టలేదు, జస్ట్ ఊరికే బ్యాంగిల్స్ ఏదైతే నేను మిషన్ మీద వేసానో దాన్ని తీసుకొచ్చి జస్ట్ బ్యాంగిల్కి ఇలా రౌండప్ చేసి జస్ట్ నీట్గా స్టిచ్ చేశాను అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఇలా మొత్తం మన బ్యాంగిల్ మొత్తం నీట్గా రౌండప్ చేసుకుంటూ లోపల స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. అంతేగా మనకు బ్యాంగిల్ అంతా నీట్గా రెడీ అయిపోతుంది. ఈ పాత బ్యాంగిల్స్ పోయి మనకి కొత్త బ్యాంగిల్స్ చాలా వెరైటీగా వచ్చేస్తాయి, చూడ్డానికి కూడా మనకు చాలా బాగుంటుంది. ఇలా నేను ప్రతిదీ నీట్గా స్టిచ్ చేసేసుకొని ఇలా మొత్తం రౌండ్గా చుట్టేసుకొని లాస్ట్కి వరకు చేసేసాను. మనకి ఇందాక మీకు ఫస్ట్ బ్యాంగిల్ చూపించాను కదా, సేమ్ అలా వచ్చేసాయి చూడండి. మనకి స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉంది, కింద పైన వర్క్ కూడా నీట్గా కనిపిస్తుంది చూడండి మీకు. ఇలా మనకు కనిపిస్తుంది చాలా బాగా. ఇలా ఉంటాయి మనకు బ్యాంగిల్స్ అనేవి. మనకి కుందన్స్ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు, ఒకవేళ కావాలి పెద్దవాళ్ళకి కావాలనుకుంటే మనం ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. కానీ మనకు డిజైన్ మనకు ఏ బ్లౌజ్ వేసుకుంటున్నామో అందులో బుటీస్ తీసుకొని మనకి కావాల్సిన సైజులో అయితే ఇలా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే ట్రై చేశాను, నాకైతే చాలా బాగా నచ్చాయి, మంచిగా అనిపించింది. అందుకే మీతో షేర్ చేద్దామని చెప్పేసి నేను అప్పుడు వీడియో తీశాను. అది ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత ఇలా అయితే వచ్చేసిందండి డిజైన్. ఇది మా పాపకి నేను చేసింది. నచ్చితే లైక్ చేయండి.